అందరికీ నమస్కారం. నేను మీ Pamula Pushpasreevani. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో మోసపోయారు. బాబు ష్యూరిటీ, మోసం, నయవంచన గ్యారంటీ అనే ట్యాగ్లైన్కి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అనేది నిలువుట అద్దంలా నిలిచింది. ఎందుకనంటే ఈ కూటమి పెద్దలందరూ కూడా ఎలక్షన్కి ముందు ప్రతి గ్రామానికి వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళి సూపర్ సిక్స్ని అమలు చేస్తాం, మా ప్రభుత్వం రాగానే సూపర్ సిక్స్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ అమలు చేస్తాము, సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు పథకాలను మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఇదే కూటమి ప్రభుత్వం, ఇదే కూటమి పార్టీలు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని ప్రవేశపెట్టిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ చూస్తే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ కేటాయింపులు చూస్తే శూన్యం. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేము అని చెప్పకనే చెప్పడం జరిగింది. ఎందుకనంటే సూపర్ సిక్స్ ఏదైతే ఉందో, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్, ఎలక్షన్ ముందు మీరు చూపించినటువంటి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో, ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తామని చెప్పారు. లేని పక్షంలో మూడు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి యువతకి చెప్పడం జరిగింది. అలాగే తల్లికి వందనం ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి, అలాగే అన్నదాత సుఖీభవ ద్వారా ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి, అలాగే మహాశక్తి పథకం ద్వారాగా పదిహేను వందల రూపాయలు పంతొమ్మిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్యలో ఉన్నటువంటి మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు, ఉచిత బస్సు కార్యక్రమాన్ని చేపడతామని చెప్పారు. అలాగే ఉచితంగా ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఇది మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్. ఈరోజు బడ్జెట్లో మీరు కేటాయించిన కేటాయింపుల గురించి మాట్లాడుకుంటే నిరుద్యోగ భృతి ఎక్కడ ప్రస్తావన లేదు, కేటాయింపు లేదు. అంటే నిరుద్యోగ భృతి శూన్యం, ఉద్యోగాల ప్రస్తావన కూడా లేదు. అలాగే ఉచిత బస్సు ప్రస్తావన లేదు, ఊసు లేదు, కేటాయింపులు లేవు. అలాగే మహాశక్తి పదిహేను వందల రూపాయలు ఏదైతే ఉందో పంతొమ్మిది సంవత్సరాల నుంచి మహిళలకి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఇస్తానన్నటువంటి ఏదైతే పదిహేను వందల రూపాయల పథకం ఏదైతే ఉందో దాని ప్రస్తావన లేదు, ఊసు లేదు, కేటాయింపులు శూన్యం. పూర్తిగా ఆ పథకాన్ని ఎత్తేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఎలక్షన్కి ముందు నమ్మబలికి ఇష్టం వచ్చినటువంటి హామీలు ఇచ్చి మోసపూరితమైనటువంటి హామీలు చెప్పి, ఎప్పట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఎలక్షన్ ముందు హామీలు చెప్తారు, గెలిచిన తర్వాత వాటిని పక్కన పెట్టేస్తారు. అదే చందంగా ఇప్పుడు కూడా ఎలక్షన్ ముందు హామీలు చెప్పారు, గెలిచేశారు, అధికారంలోకి వచ్చారు, ఈరోజు పక్కన పెట్టేశారు. ఈ బడ్జెట్ చూస్తే పూర్తిగా కేటాయింపులు అనేవి చేయకుండా సూపర్ సిక్స్ని మేము అమలు చేయమని ఇండైరెక్ట్గా కూడా ఈరోజు చెప్పేయడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో మొత్తం జనాభాలో సగం కన్నా ఎక్కువ మహిళలు ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి మహిళలకి ఎలక్షన్కి ముందు ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి ఆడబిడ్డ దగ్గరికి వెళ్ళి మేము ఈ పథకం ఇస్తాం, ఆ పథకం ఇస్తాం, మా తల్లికి వందనం ద్వారా పదిహేను వేలు ఇస్తాము, మహాశక్తి ద్వారాగా పదిహేను వందలు నెలకి ఇస్తాము, పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి మహిళలకి ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు. అలాగే వడ్డీ లేని రుణాలను మూడు లక్షల నుంచి పది లక్షలకి పెంపు చేస్తామని చెప్పేసి మహిళలకి నమ్మబలికి మోసపూరితమైన మాటలు చెప్పేసి ఈరోజు మహిళలతో ఓట్లు వేయించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి ఊసు లేకుండా, వాటి ప్రస్తావన లేకుండా, కనీసం కేటాయింపులు చేయకుండా హామీలను చేయలేము అని చెప్పేసి చేతులు ఎత్తేసారు. ఇది మోసం కాదా? ఇది వంచన కాదా? మరీ ఇంత దారుణమైనటువంటి మోసమా? ఇంత దారుణంగా మోసం చేస్తారా? బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు, దాని ప్రస్తావన ఉందా? అసలు కేటాయింపులు ఉన్నాయా? జీరో. ఇస్తున్న పెన్షన్లు కూడా కోతలు విధించే విధంగా ఈరోజు కేటాయింపులు ఉన్నాయి. కొన్ని లక్షల పెన్షన్లు తీసేసేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. అలాగే పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు పంతొమ్మిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి మహిళలకి. ఇంత మోసం. తల్లికి వందనం ఏదైతే ఉందో, తల్లికి వందనం ప్రతి విద్యార్థికి పదిహేను వేలు పదిహేను వేలు ప్రదే మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు అన్నారు. ఈ రాష్ట్రంలో ఎనభై రెండు లక్షల మంది విద్యార్థులు ఉంటే పదిహేను వేల చొప్పున సుమారుగా పన్నెండు వేల కోట్లు ఖర్చు అయితే మీరు కేటాయించింది కేవలం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు మాత్రమే ఈరోజు కేటాయించారు. అంటే ఒక సంవత్సరం మొత్తం కూడా ఎత్తేసి ఈ సంవత్సరంలో పన్నెండు వేల కోట్లు ఇవ్వాల్సి వస్తే కేవలం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు మీరు కేటాయించారనంటే పూర్తి స్థాయిలో ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేయకుండా కోత విధించి, అంటే ఎంతమందికి కోత విధిస్తారో అంటే పూర్తి స్థాయిలో తల్లికి వందనం మేము ప్రవేశపెట్టలేమని చెప్పి చెప్పేశారు. అలాగే అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ ప్రతి రైతుకి ఇస్తే పదకొండు వేల కోట్లు అవసరమైతే ఈరోజు మీరు ఇచ్చింది ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు. అంటే బడ్జెట్లో కోత విధించారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ బడ్జెట్ ఎలా ఉంది అని అంటే పూర్తి స్థాయిలో ఏడాది కాలం పాటు ఒక్క పథకాన్ని ఇవ్వకుండా అమలు చేస్తున్న పథకాలన్నిటినీ కూడా నిలుపుదల చేసి ఆ పథకాలకు సంబంధించినటువంటి బకాయిలు ఊసెత్తకుండా ఈరోజు పూర్తి స్థాయిలో బడ్జెట్ని ప్రవేశపెడుతూ మా హామీలను, మా సూపర్ సిక్స్ని అమలు చేయలేమని సింపుల్గా చెప్పేశారు, చెప్పకనే చెప్పేశారు. అంటే నిలువున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలని మోసం చేశారు, వంచన చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే గతంలో ప్రతి ఒక్క హామీని నెరవేర్చి తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చి మేనిఫెస్టోని ప్రతి ఇంటికి పంపించారు, ప్రతి ఆఫీసులో కూడా పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి, ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చాలి, ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చాలన్న ఆయన చిత్తశుద్ధి. ఈరోజు మీరు చూస్తే అది ఇచ్చేస్తాం, ఇది ఇచ్చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా డబల్ ఇచ్చేస్తామని చెప్పేసి నమ్మబలికి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచి అధికారంలోకి వచ్చి ఈరోజు బడ్జెట్ కేటాయింపుల్లో చేతులెత్తేసినటువంటి వైనం నిజంగా చాలా దురదృష్టకరం. ఇంత దారుణమైనటువంటి బడ్జెట్, ఇంత మోసపూరితమైన మోసపూరితమైనటువంటి బడ్జెట్ ఎప్పుడూ కూడా చూడలేదు. ఈరోజు తల్లికి వందనంకి కేటాయింపులు చేశారు అంటున్నారు, అన్నదాత సుఖీభవకి కేటాయింపులు చేశారు తొమ్మిది వేల కోట్లు, ఆరు వేల కోట్లు. గతంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా ఐదు వేల కోట్లు తల్లికి వందనంకి ఎలాకేట్ చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవకు కూడా ఎలాకేట్ చేయడం జరిగింది. కానీ ఏం చేశారు? ఒక్క రూపాయి ఇచ్చారా? గత ఏడాది అంటే సంవత్సరం పాటు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అన్ని పథకాలు సంవత్సరం పాటు ఎత్తేసినట్టే. ఈ సంవత్సరంలో కోతలు పూర్తిగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అనేది ప్రజల్ని మోసం చేసిన బడ్జెట్, ప్రజల్ని వంచన చేసిన బడ్జెట్. Thank you.